నీ నవ్వుల్లో వెలిగే వెన్నెలలో నా కనులే మెరిసే ఆ వెలుగులలో.
ఓసారిటు చూడే ఆ పంపసివాడే, నీ చూపుల కోసం వేచి ఉన్నాడే.
ఆర్డర్.
రాని నేను రాను రయ్యా అన్నాగా నీడు రండే బోల్డు కబుర్లు చెప్పాలంటే బాబా అని జబర్దస్త్ చేసి గద్దలెక్కించుకుపోతుండేవారు అన్నారు.
పిలిచింది నేను, పండగ చేసుకుందో.
అయ్యి బాబు, ఇవాళ మంగళవారం ఉండే.
మంగళవారం ప్రయాణం చేయను,
మంగళవారం కటింగ్ కూడా చేయించను, ఇవాళ మంగళవారం సెట్
మంగళవారం బెట్టింగ్ కూడా చేయను. వెనకటకెవడో ఏమీ చేయలేక మంగళవారం అన్నాడట.
బొమ్మ చూపెట్టి పెట్టలేవు చెక్కు, దిష్టి బొమ్మ అవుతావు తప్పదింక ముప్పు, మ్యాటర్ అంతా లీకు చేసి ఊరు వాడబోదరేస్.
సర్వం
సార్,
ఈరోజు సాయంత్రం మీరు ఫ్యామిలీతో సెకండ్ షోకి వెళ్ళాలి.
ఈరోజు కొంచెం కష్టం, రేపు పర్వాలేదు.
Okay sir.
అర్థమైంది సార్.
Thank you.
పట్టు
గురూజీ, ఇష్టతిష్టపానీయం కించిత్ అనారోగ్యః విషయాసః అమిత తస్యా విషం దత్తం దత్తాపి న దవంగత.
దుష్టాంత పాపి నకార్యం అంటే నీ దిక్కున్న వాడికి చెప్పుకో బ్లడీ ఫూల్.
డల్లుగా ఉన్న అమ్మాయి బాగుందనాలి. పద్దు, ఈ చీరలో నువ్వు చాలా అందంగా ఉన్నావు.
ఎంత అందంగా ఉండి ఏం లాభం లేండి, ప్రతిరోజు మీకు మంగళవారమే కదా.
వెనకటకెవడో ఏమీ చేయలేక మంగళవారం అన్నాడట.
ప్రభుత్వంతో సిస్టమేటిక్ గా పనిచేయించుకోవటం ప్రతి పౌరుడి బాధ్యత. ఆ పనులన్నీ చేపిస్తే ఈ పని అయిపోతుందండి.
అవదా, మొదలవుద్ది.
మరి ఎప్పుడు ఫినిష్ అవుద్దండి?
మీ తాతగారు డెత్ సర్టిఫికెట్, మీ నాన్నగారు బర్త్ డెత్ సర్టిఫికెట్, మీ తాతగారికి వేరే వారసులు ఎవరు లేరని అఫిడవిట్ తీసుకొచ్చి కరెంటు వాటర్ మినహా ఇవన్నీ ప్రశ్న మీ పేరు మార్చుకురండి.
మీ పని అయిందా? అవనిస్తాం ఏంటి మనం? మనకు డబ్బులు రాకుండా ఎలాగవుద్దా?